అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. నాకు కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత నేను కొంతమందికి ఇన్ఫామ్ చేశాను అనమాట. వెంటనే నా విషయం తెలిసిన వెంటనే నన్ను ఓదార్చి నాకు ధైర్యం ఇచ్చి నాకు ధైర్యం ఇచ్చిన చెప్పినటువంటి కొంతమందికి అయితే నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే ఈ వీడియో ద్వారా వాళ్ళకి అందరికీ thanks చెప్పాలి అనుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తున్నాను మార్నింగు. ఇప్పుడైతే 8:45 అయింది టైం, అంటే 8:45 అయింది టైం. అయితే పూజ అయిపోయింది, ఇంట్లో స్నానం చేసేసి అన్ని పనులు అయ్యాక ఇంకా స్నానం చేసేసి మా పాప అయితే పూజ చేసేసింది ఇప్పుడే. తను ఇంకా పూజ చేశాక ఇడ్లీ చట్నీ చేసిందనమాట. చట్నీకి చూడండి నా కాలు అయితే ఈ విధంగా ఇక్కడ కట్టు కట్టారు, ఇక్కడ దాకా ఉంది. ఇంతకుముందు వీడియోలు కూడా చూపించాను కదండి. ఇడ్లీ మార్నింగ్ టిఫిన్కు ఇడ్లీ, మధ్యాహ్నం కూడా ఇడ్లీ చేసి పక్కన పెట్టింది అనమాట. హాట్ బాక్స్లో పెట్టి సర్ది పెట్టింది. చట్నీ కోసం అయితే నేనే సెప్టిక్ అవుతుంది అనే భయంతో పల్లీలు కానీ కొబ్బరి కానీ పప్పులు, పుట్నాల పప్పులు కానీ అలాంటివి ఏమీ వేయకుండా ఉల్లిగడ్డ, టమాటా, జీలకర్ర, కొత్తిమీర, ఎల్లిపాయలు, ఒట్టి మిరపకాయలు ఇలా వేయించి వేసి దాంతో చట్నీ అయితే నేను ప్రిపేర్ చేయించాను. మా పాపకు చెప్పి నేను చెప్తున్నాను, మా అమ్మాయి చేసిందనమాట. చూడండి చాలా చక్కగా అయితే చట్నీ ఇడ్లీ చేసి పెట్టింది, కుదిరాయి. నేను తింటున్నాను. టిఫిన్ చేద్దాం రండి, మీరు కూడా టిఫిన్ చేస్తుంటారు. ఈరోజు వచ్చేసి శనివారం అనమాట. శనివారం వీడియో ఇదైతే. నాకు ఇలా కాలు కట్టకట్టారా అనే రోజు నైట్ నేను ఇంకా ఏడుస్తూ కాలు నాకు ఏదో భయంకరంగా అనిపించింది. ఆ కాలు మోకాళ్ళ దాకా అసలుకి హీటుగా కాలు చాలా భయంగా అనిపించి ఈ నెల రోజులు ఇలాగే ఉండాలి అని వెంటనే ఇంకా ఏడుస్తూ మా శరత్చంద్ర సార్కి ఫోన్ చేశాను అనమాట. శరత్చంద్ర సార్ అంటే నేను జాబ్ చేసినటువంటి శ్రీరామకృష్ణ మఠానికి సంబంధించిన శ్రీరామకృష్ణ సేవా సమితి సార్ అనమాట. మా సార్ గారికి నైట్ ఫోన్ చేశాను 10:30కి. వాళ్ళు మార్నింగ్ వస్తామమ్మా అని చెప్పి ఉదయం తెల్లారుజాము 4 గంటలకి మళ్ళీ ఫోన్ చేసి వస్తున్నామమ్మా, భయపడొద్దండి, మీరు ఉండండి హాస్పిటల్లో అని చెప్పి మార్నింగ్ 6 గంటలకంతా వచ్చేసారు. నన్ను నా పాపని ఓదార్చి మాకు ధైర్యం ఇచ్చే వెళ్ళారనమాట. మా సార్ గారికి చాలా కృతజ్ఞతలు. ఇంకా వెంటనే మాకు కొంచెం గొడవలు ఉన్నాయి, కొంచెం కాదు చాలా పెద్ద గొడవలు ఉన్నాయి మాకు మా దాయదులకు. కొంచెం ఆస్తికి ప్రాపర్టీకి సంబంధించిన గొడవలు, శత్రుత్వము, చంపడానికి కూడా రెడీ ఉన్నారనమాట. అలాంటి శత్రువులు ఉన్నారు. వాళ్ళ నుంచి రక్షించుకోవడం కోసం అయితే మేమైతే కోర్టులో కేసులు వేసాము, 2 కేసులు వేసాము.
ఆ కేసులు నడుపుతున్నటువంటి మా లాయర్స్ సుధాకర్ సారు, కృష్ణవంశీ సారు వాళ్ళకు వెంటనే మెసేజ్ చేశాను అనమాట. వాళ్ళకు మాకు కొద్దిగా పరిచయం ఎక్కువగా ఉంటుంది కదండి. ఇలా కేసు ఉందంటే వెంటనే వాళ్ళకి చేశాను అనమాట. సార్ నాకు ఇలా ఉంది సార్, ఇలా అయింది అని ఏడుస్తూ నాకు మెసేజ్ పెట్టేయగానే సార్ వాళ్ళు వెంటనే స్పందించి నాకు ధైర్యం చెప్తూ ఓదారుస్తూ నాకైతే మంచిగా మెసేజ్ పెట్టేశారు సార్ వాళ్ళైతే. ఆరోగ్యం మంచిగా చూసుకోండి, ఏం కాదు, బాగా అవుతుందిలేమ్మా, ధైర్యంగా ఉండండి అని చెప్పి మెసేజ్ పెట్టేశారు. ఆ సార్ వాళ్లకు చాలా కృతజ్ఞతలు, నమస్కారం తెలుపుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ వనలక్ష్మి, ఇంకా నా చంద్రకళ అక్క దేవాలయంలో కలుస్తూ ఉంటుంది. అక్క అయితే నాకు దేవాలయంలో ఫ్రెండ్ అయింది, ఆంజనేయ స్వామి దేవాలయంలో ఫ్రెండ్ అయింది, మంచి అక్క. ఇంకా వనలక్ష్మి నా ఫ్రెండు, ఇంకా సుహాసిని, మీ అందరికీ కూడా చాలా thanks తెలుపుకుంటున్నాను నేనైతే. ఆపదలో ఉన్నప్పుడు.